ఈరోజు మాతో పాటు ఉషాశ్రీ మేడం గారు She is president of A P N G O Association. Doctor Gopinath గారు is very senior member of Indian Medical Association, తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ లయన్స్ క్లబ్, అందరికీ తెలుసు, చ- చిన్న బసప్ప సార్. తర్వాత మా vice president sir doctor T Saifullah sir, president of Rotary Club కూడా. అలాంగ్ విత్ this NGO, మేము అన్ని కొన్ని గ్రూప్ ఆఫ్ ఎన్జిఓస్ కొన్ని కంబైన్డ్గా public outreach health community health programs conduct చేయాలనే అనుకుంటున్నాము. ఆ, ఈ public out reach community health ప్రోగ్రామ్స్లో ఈ ఎన్జిఓస్ కాకుండా వేరే ఎన్జిఓస్ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఆ, ఈ కమ్యూనిటీ అవుట్ రీచ్ హెల్త్ programme ఒక పేరు పెట్టినాము. దాని పేరు ఆరోగ్య జాగృతి యాత్ర. మీ అందరికీ మీ మీ అందరి దగ్గర ఒక ప్యాంప్లెట్ ఉంది. మెయిన్ థింగ్ ఇది ఏమంటే, క్లినిక్స్ టు కమ్యూనిటీ అనే ఒక కాన్సెప్ట్తో డాక్టర్ ఇప్పుడు కమ్యూనిటీ వరకు వెళ్ళి మేము సర్వీసెస్ ఇవ్వాలనేసి, అది మా మా intention, Indian Medical Association intention. So ఇది ఆ, చాలా ఆ, వేగంగా స్ప్రెడ్ అవ్వాలని ఆ, మేము మా ఎన్జిఓ మా ఫ్రెండ్స్తో సపోర్ట్ తీసుకుంటున్నాము. ఈ ఆరోగ్య జాగృతి యాత్రలో మెయిన్ థింగ్గా నాలుగు కలర్ కోడెడ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి red, green, blue and purple. Red అంటే కమ్యూనికేబుల్ డిసీజెస్. కమ్యూనికేబుల్ డిసీజెస్లో డెంగ్యూ కానీ, మలేరియా కానీ, ట్యూబర్క్యులోసిస్ కానీ, హెచ్ఐవి ఎయిడ్స్ కానీ. తర్వాత నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్లో అయితే diabetes, hypertension, lower back ache, cancer. తర్వాత నెక్స్ట్ విమెన్ అండ్ చైల్డ్ అంటే purple colour. Women and child సంబంధించిన సంబంధించిన అన్ని డిసీజెస్ దీంట్లో కవర్ అవుతాయి. తర్వాత బ్లూ అంటే social and mental health problems. మేము ఇదొక ఇదొక ఇంపార్టెంట్ కవరేజ్ కూడా ఈ క్యాంప్స్ లో మేము కవర్ చేస్తాం. ఏమంటే ఎవరు సోషల్ మళ్ళీ మెంటల్ హెల్త్ అవేర్నెస్ గురించి ఎవరు స్ట్రెస్ చేయట్లేదు. దీన్ని కూడా ఒక మెయిన్ క్యాంప్ లో తీసుకురావాలనేసి మేము అనుకుంటున్నాం. అంటే ఆల్కహాల్ డిపెండెన్సీ ఉండొచ్చు, డ్రగ్ డిపెండెన్సీ ఉండొచ్చు, ఏ- ఏదో రకంగా సూసైడల్ టెండెన్సీస్ ఉండొచ్చు. ఇవన్నీ ఒక క్యాంప్ లో దీన్ని కూడా ఒక పార్ట్ చేయాలనేసి మేము అనుకుంటున్నాం. సో ఈ ప్రతి ఒక్క గ్రూప్ లో ఒక ఐఎంఏ నుంచి ఒక డాక్టర్ ఉంటారు, ఎన్జిఓ తరపు నుంచి ఒక వాలంటీర్ ఉంటారు. మీడియా అయితే ఖచ్చితంగా మీ- మీరు కూడా పా- పార్ట్లో ఉంటారు ఈ ప్రోగ్రాంలో. ఈ ప్రోగ్రామ్ మేము ప్రతి నెల సెకండ్ సండే, రెండో సండే ఒక్కొక్క మండల్ కవర్ చేసుకుని వెళ్తాం, సరేనా? సో ఆ, ప్రతి సెకండ్ సండే మీ అందరికి ఇన్వైట్ చేస్తాం. దయచేసి మీరు రావాలి. మేము ఆ, చేసే ప్రోగ్రామ్స్ అంతా మీరు చూడండి. దీని గురించి అవేర్నెస్ అంతా మీరు కూడా స్ప్రెడ్ చేయండి, మమ్మల్ని హెల్ప్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఏమంటే, every every three months Adoni city లోపల మేము రిటైర్డ్ ఎంప్లాయీస్, A P S R T C employees, non gazetted officers, gazetted officers, తర్వాత బ్యాంక్ ఎంప్లాయీస్, మీడియా పీపుల్, వీళ్ళందరూ కూడా ఒక క్యాంప్, హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలనుకుంటున్నాం. ప్రతి ఒక్క క్యాంప్ లో ఒక స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది, ఒక ఓపీడీ సర్వీసెస్ ఉంటుంది. ఏమన్నా ట్రీట్మెంట్ కూడా ఉంటే కూడా ఆ, ఆ, ఎంత వీలైతే అంత కూడా మేము సపోర్ట్ మేము రెడీగా ఉన్నాం. So so next and next on coming February fourth World క్యాన్సర్ డే అనేసి ఇది ఉంది. సో ఈ ఈ ప్రోగ్రామ్ లో ఇంక్లూడింగ్ పబ్లిక్ హెల్త్ హాలిడేస్ కూడా మేము కవర్ చేయబోతున్నాం. అంటే మీరు చూస్తే ప్రతి ఒక్క నెలలో ఏదో ఒక పర్టికులర్ డే మేము సెలబ్రేట్ చేస్తాం, ఒక public health holiday. For example, February month లో February fourth is a World Cancer Day. So ఈ వరల్డ్ క్యాన్సర్ డే రోజు ఎప్పుడైనా పబ్లిక్ హెల్త్ డే రోజు ఉన్నప్పుడు మేము ర్యాలీ కండక్ట్ చేస్తాము. ఆ ర్యాలీ రోజు మేము అందరికీ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ, వాళ్ళకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, ఒక కమ్యూనిటీ హాల్లో వాళ్ళకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ డౌట్స్ క్లియర్ చేస్తూ ఆ, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనుకుంటున్నాం. ఈ ఫిబ్రవరి ఫోర్త్ క్యాన్సర్ డే రోజు ఆ, ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ గురించి డాక్టర్ సైఫుల్లా సార్ వివరాలు ఇస్తారు.